హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పచ్చి శనగలు యూజ్ చేసి కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ పచ్చి శనగలు అనేటివి మనకి ఇప్పుడు బాగా సీజన్లో వస్తాయి కాబట్టి మనము ఇవి కర్రీ రూపంలో కానీ లేకపోతే ఉడకబెట్టుకొని కానీ బాగా తీసుకోవాలి. అంటే రెగ్యులర్గా ఎప్పుడు ఏవైనా మనం సీజన్లో లభించేటివి మనం ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇక వీటికి ఏమేమి కావాలో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ నేను శనగలు అన్నాను కదా, ఒక కప్పు పచ్చి శనగలు తీసుకున్నాను. సో చూసారు కదా, మనకి ఇక్కడ ఇట్లా ఉంటాయి పచ్చి శనగలు. అవి పొట్టు ఉంటాయి, పొట్టు తీసేసుకొని ఇక్కడ శనగలు తీసి మంచిగా శుభ్రంగా కడిగేసి పెట్టుకోండి. ఇక్కడ ఒక కప్పు పన్నీర్, ఇది పన్నీర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ కూడా చేయొచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్, ఒక 3 ఆలుగడ్డలు చెక్కు తీసేసి మనం ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటికి ఒక 2 టమాటాలు, ఇవి అండి మనకి కర్రీకి కావాల్సినవి. ఇవన్నీ రెడీ చేసుకొని ఇక మనం కర్రీ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఇక్కడ నేను స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం శనగలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో చేసుకుందాము. సో కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఇలా మంచిగా వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని ఆనియన్స్ మంచిగా కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అందులో కొద్దిగా అల్లం ముక్కలు, కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ కూడా కలిపేసుకొని ఫస్ట్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము. ఫస్ట్ మనము పచ్చి శనగలు వేసేసుకోవాలి. ఇవి చెప్పాను కదా, మంచిగా పొట్టు ఉంటాయి, దాని మీద పొట్టు తీసేసి కడిగేసి పెట్టుకోండి. అవి ఇవి కూడా వేసుకొని ఆలు అంటే ఆలుగడ్డలు కూడా వేసుకొని ఒక 3 తీసుకున్నాను నేను ఆలుగడ్డలు, అంటే చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి 3, పెద్దగా ఉంటే మీరు 2 తీసుకోండి. ఇది మీ క్వాంటిటీని బట్టి, అంటే మీరు ఒక ముగ్గురికి చేస్తున్నా నలుగురికి చేస్తున్నారో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ పెంచడం కానీ తగ్గించడం కానీ చేసుకోండి. ఇక్కడ ఒక 3 తీసుకున్న తర్వాత చూపించాను కదా, ఆ 2 టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇవన్నీ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. సో చూసారు కదా, ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత దీంట్లో తగినంత కారము, మీకు ఎంతైతే స్పైస్ అవసరమో అంత కారం కూడా వేసి, కారం వేసినప్పుడు ఎప్పుడైనా కానీ ఒక్క నిమిషం పాటు నూనెలో మగ్గించాలండి. అప్పుడైతే మనకి కారం వాసన ఉండకుండా మంచిగా ఉంటుంది. అలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మీకు ఎంతైతే గ్రేవీ అవసరమో అన్ని నీళ్ళు పోసుకోండి. మామూలుగా అయితే మంచిగా అన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక్క 2 విజిల్లు పెట్టుకోండి చాలు. మనకి శనగలు పచ్చివే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఒక్క 2 విజిల్లు పెట్టుకుంటే చూసారు కదా, మంచిగా ఉడికిపోయినాయి. ఆలుగడ్డ కానీ శనగలు కానీ అన్నీ మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని మనము పన్నీర్ ఉంది కదా, మనం పన్నీర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా ఒక్క నిమిషం పాటు, పన్నీర్ మనకి ఎక్కువ టైం పట్టదు కదా, జస్ట్ ఒక్క నిమిషం అలా మూత పెట్టుకొని ఉడికించుకుంటే పన్నీర్ ఉడికిపోతుంది. తర్వాత మనం కొంచెం గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోండి. ఈ కర్రీ ఎంత టేస్ట్ ఉంటుందంటే అస్సలు చెప్పలేము, అంత బాగుంటుంది టేస్ట్. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ కర్రీని. ఈ కర్రీని ముఖ్యంగా మీరు పూరీ కాంబినేషన్గా తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ కర్రీని. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అంటే రెగ్యులర్గా రెస్టారెంట్స్లో చేసే రెసిపీస్ పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.